హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను ఈరోజు. ఏంటంటే ఈ బామ్మగారి దగ్గర వచ్చి నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. పూర్వకాలంలో బలవంతపు పెళ్లిలు ఫస్ట్ అయితే మందు తీసుకెళ్లే వాళ్ళంట, బెల్లం సార వండే వాళ్ళంట. ఆ సీసాలో తీసుకెళ్లి అమ్మాయి కోసము వాళ్ళ అమ్మ నాన్నకి అమ్మాయిని ఇస్తారా అనేసి మందు తీసుకెళ్లి అడిగే వాళ్ళంట. అదొక రకం అండి. అమ్మాయికి అబ్బాయికి కూర్చోబెట్టి అడిగేవాళ్ళ ఇష్టమా లేదా అనేసి. మూడోది, ఒకవేళ అబ్బాయి ఇష్టపడిపోయాడు అనుకో, అమ్మాయి వద్దే వద్దు అనేసి అమ్మాయిని ఎలాగైనా లాగి తీసుకెళ్ళిపోవాలని తీసుకొచ్చేసే వాళ్ళంట. అప్పుడు లాగి తీసుకొచ్చేస్తే మళ్ళీ తప్పదు కదా, ఉండిపోయే వాళ్ళంట. ఇది ఒక విచిత్రం అండి. అమ్మాయి లాగి తీసుకెళ్ళిపోయినా వద్దు, వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి వెళ్ళిపోయింది అనుకో. ఈ ట్రైబుల్ మందులు ఉంటాయి కదండి, అమ్మాయి చుట్టూ తిరిగి రెండు మూడు సంవత్సరాలు తిరిగేసే వాళ్ళంట. గురువు గారి దగ్గర వెళ్ళేసి అమ్మాయిలు ఇష్టపడే మందు అడిగేసి ఆ అమ్మాయిని అన్నంలో గాని అంబల్లో గాని కలిపేసి తినిపించేసి తీసుకెళ్లిపోయే వాళ్ళ. అమ్మాయి కూడా ఎలాగెలాగో ఇష్టపడిపోయేదంట, అలా వెళ్ళిపోయే వాళ్ళంట. ఇదిగో ఇదే పరిస్థితి బామ్మగారికి జరిగిందండి. బామ్మగారి కోసం కూడా ఆ తాతగారు మూడు సంవత్సరాలు తిరిగేదంట, మందుతో వెళ్ళిపోయిందంట. మెయిన్గా నా ఫాలోవర్స్ అమ్మాయిలు ఉంటారు కదండి, వాళ్ళకి చెప్పబోతున్నాను, అమ్మాయిలు జాగ్రత్త ఉండండి, మిమ్మల్ని కూడా మందు వేసి పట్టుకెళ్ళిపోగలరు మగాళ్ళు, జాగ్రత్త. సరే, ఫుల్ వీడియో యూట్యూబ్ లో వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి, సరేనా? అమ్మాయిలకే ముందుగా చెప్తున్నాను, అస్సలు మిస్ కాకండి. సీతా అభి అని కొట్టండి, యూట్యూబ్ ఛానల్ వచ్చేస్తుంది, ఓకేనా? బాయ్ మరి.